శ్రీ భువన సుందరి సమేత దుర్గా స్వామి దేవస్థానానికి అయితే ముష్టిమండండి, ఇక్కడికైతే వస్తున్నాం అనమాట. హాయ్ అందరికీ శుభోదయం, శ్రీమాత్రే నమః, ఓం నమ శివాయ. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. పచ్చని పొలాల మధ్య ఉన్నదండి ఈ టెంపుల్. కనపడైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం, కనపడుతుంది చూసారా. కొండలు చుట్టూ పొలాలు మధ్య ఉన్న శివాలయం. ఈ మేమైతే ఈ టెంపుల్కి మూడోసారి అండి రావటం అనమాట. పుట్ట కూడా ఉంది, పుట్టలో పాలు పోసే వాళ్ళు ఇప్పుడు పోస్తున్నారు. మేము వచ్చినప్పుడైతే కొలను లేదండి, ఇప్పుడైతే కొలను కట్టారు. హరిహర క్షేత్రం అనమాట ఇదన్నమాట టెంపుల్. కొత్తగా అయితే ఈ కొలను కట్టారనమాట. కొత్తగా అయితే ఈ కొలను కట్టారు. మేము వచ్చినప్పుడైతే లేదండి, ఇప్పుడు కొత్తగా అయితే కొలను ఉంది. అంతా కూడా ఇక్కడ ఉందన్నమాట. స్వయంభూగా వెలిసిన శివాలయం అండి. ఇక్కడ ఈ ఈ టెంపుల్కి అయితే మహావిశ మహా విశిష్టత అయితే ఉందంటండి. జ్వాలా తోరణానికి అయితే జ్వాలా తోరణానికి అయితే రెడీ చేస్తున్నారు. సాయంత్రం జ్వాల జ్వాలా తోరణం ఉంది కదా, దానికైతే రెడీ చేస్తున్నారు. ఇదండి కొండలు గుట్టల మధ్య ఉన్న హరహర క్షేత్రం అన్నమాట. ఇది మీకు మొత్తం చుట్టూ కూడా చూపిస్తాను, నాతో పాటు వచ్చేసేయండి మీరు కూడా. గుడి చుట్టూ అన్నమాట ఇది. గుడి చుట్టూ కూడా నేను మీకు చూపిస్తున్నాను. వజ్ర గణపతి, గుడి మూడు మూడు ఉన్నాయన్నమాట. నవగ్రహాలతో సహా కాలభైరవ స్వామి అన్నమాట. కాలభైరవ స్వామి, శ్రీ భువన సుందరి అమ్మవారు, అమ్మవారు శివయ్య అన్నమాట.
ఎక్కడికి వెళ్దాం?
నీలకంఠాయ సంభవే అమృతేశాయ. ఇక్కడైతే గుళ్ళు కట్టిస్తున్నారండి. చాలా పెద్దగా ఉంది. ఇంకో గుడి దగ్గరికి వెళ్తున్నాం. కొండ చుట్టూ చుట్టూ కొండలే. మా ఊరికి దగ్గరలోనే అన్నమాట. టెంపుల్ అండి. మాకు తెలిసిన వాళ్ళే కట్టిస్తున్నారు. అక్కడికైతే వస్తున్నాను అనమాట. పంచపాండవులు అంటారు ఈ పూలని, గుర్తుపట్టారా? సో ఇక్కడ మాకు తెలిసిన చెల్లె చెల్లెలు అవుతుంది అనమాట. తను కట్టించింది గుడి అనమాట, బాబా గుడి. బాబా గుడి చక్కగా చాలా బాగుంది విగ్రహం అయితే. ఈ చుట్టుపక్కల ఎవరున్నా సరే వచ్చి దర్శనం చేసుకోండి, చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం వచ్చా. దత్తాత్రేయ స్వామి.
చూడండి బాబా విగ్రహం అయితే అసలు ఎంత బాగుందో. కొన్ని విగ్రహాల్లో జీవకళ ఉండదు, కానీ ఈ విగ్రహంలో చక్కగా జీవకళ అనేది. గుడి పైన అనమాట. ఇది పామాయిల్ ఫ్యాక్టరీ ఉందండి. కనపడేదే పామాయిల్ ఫ్యాక్టరీ అనమాట.
గోద్రేజ్ కంపెనీ.
గోద్రేజ్ కంపెనీ వాళ్ళది పామాయిల్ ఫ్యాక్టరీ. ట్రై చక్కగా ట్రయల్స్ అయితే చాలా బాగున్నాయి. ట్రయల్స్ చూడండి, ఇట్లయితే ప్రతి గుడిలో కూడా ఇట్లా ఏర్పాటు చేసుకుంటే ఆయిల్ అనేది పోకుండా చాలా బాగుంటుంది. ఈ ఉపాయం అయితే చాలా బాగా నచ్చింది అనమాట. ట్రయల్స్లో పెట్టుకోండి, వేస్ట్ అవ్వదు, ఆయిల్ కూడా వేస్ట్ అవ్వదు. హాయ్ అండి అందరికీ. ఇప్పుడు నేను వచ్చిన టెంపుల్ అయితే ఇది మూడోసారి కదా నేను వచ్చింది. ఇక్కడ గట్టు మల్లేశ్వర స్వామి అని అంటారట. అది ఎందుకని వచ్చిందంటే పంతొమ్మిది వందల అరవై మూడులో గొల్ల గొల్ల కాపరి వాళ్ళు చూసారట. కాశీలో ఆ భక్తుల రద్దీ తట్టుకోలేక ఈ గట్టు మీదకి వచ్చి స్వయంభూగా వెలిసారనేది ఇక్కడ నానుడి అన్నమాట, ప్రజల నమ్మకం అన్నమాట ఇక్కడ. ఆ కానీ ఇక్కడ చాలా కొండ కోనల ప్రాంతం మధ్యలో వెలిసింది అనమాట. శివలింగాన్ని మీరు పర్టికులర్ గా గమనించినట్టయితే అన్ని గుళ్ళల్లో ఉండే శివలింగం మాదిరిగా అయితే ఉండదండి. నొక్కులు నొక్కులుగా గరుగ్గా ఉంటుంది, మన చూపులకే అర్థమైపోతుంది అనమాట. ఆ శివలింగాన్ని ఒక్కసారి నా వీడియోలో పరిశీలనగా చూడండి, నేను ఫోటో కూడా యాడ్ చేస్తాను. నాకు ఇక్కడ తెలిసిన ఒక సారు వాళ్ళైతే సర్క్యులేషన్ కూడా ఇస్తానన్నారు, నేను దాన్ని వీడియోలో లాస్ట్లో పోస్ట్ చేస్తాను. స్వయంభూగా వెలిసిన గట్టు మల్లేశ్వర స్వామి అని అంటారు. భక్తుల కోరికలు ఖచ్చితంగా తీరుతాయనేది ఇక్కడ నానుడి అనమాట. మీరు ఖచ్చితంగా ఒకసారి మన చుట్టుపక్కల ఉన్న గుళ్ళని దర్శించండి. ఎక్కడో ఉన్న గుళ్ళకు వెళ్ళేటప్పుడు, వెళ్ళాలి అనుకున్నప్పుడు ఒక్క క్షణం మన చుట్టుపక్కల ఉన్న గుళ్ళని కూడా ఆదరించి మన మన గుళ్ళని మనం ఆదరించడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. మీరు దయ ఇక్కడ ఖచ్చితంగా ముష్టిమండ అనే ఊరికి వచ్చి ఇక్కడ సాయిబాబా టెంపుల్ ఉంది, అమ్మవారి గుడి ఉంది, శివాలయం ఉంది, నవగ్రహాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఇక్కడ ఐదారు గుళ్ళని మీరు సందర్శించుకొని వెళ్ళొచ్చు అనమాట. చూడండి, చుట్టూ కొండలు కోనల మధ్య ఉండే శివాలయం అనమాట ఇది. నేను వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పైన ఇంకొక అమ్మవారి టెంపుల్ అయితే ఉందన్నమాట, హరిహర క్షేత్రము. పైన అయితే ఇంకో అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మెట్లున్నాయి, కొండ ఎక్కుతున్నామా. కొండ మధ్యలో నుంచి టెంపుల్స్ కి దారి అనమాట ఇది. చుట్టూ చెట్లు, మధ్యలో టెంపుల్ అనమాట. కొండ మీదకైతే ఎక్కుతున్నామండి. చుట్టూ చూడండి, కొండల మధ్యలో టెంపుల్స్. కిందికి వెళ్ళే దారి, మా వెనక టెంపుల్స్కి ఎక్కే దారి. కొండ పైకి అయితే వచ్చేసాం అనమాట. ఇదిగోండి కొండ అంతా కింద నందీశ్వరుడు,
మొన్న వెళ్ళొచ్చాం
అమ్మవారు అనమాట.
Seven four six
అమ్మవారి గుడి, కొండల నడుమ అమ్మవారు.
nine six five double seven eight nine eight nine.
పైన ఇక్కడ వెలిసింది వెలిసింది ఇక్కడికి రాలేక కింద పెట్టేశారనమాట స్వామివారిని.
ఎప్పుడైనా రండి మన అయ్యాడా?
వస్తాం.
ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారు కొండపైన.
సరే అయితే ఫోన్ చేస్తా రండి.
మా వారి తెలిసిన వాళ్ళు కలిసారనమాట, మాట్లాడుతున్నారు.
వచ్చింది అప్పుడు ఫోన్ మార్చేసి వెళ్ళిపోయింది.
కడియాల శాస్త్రి కానీ ఫోన్ మారిందా?
ఇంకా దిగుతున్నాం అనమాట పైనుంచి అనమాట.
వదిలిపెట్టలే అంతా నువ్వు దిగొచ్చిందా మరి.
కిందికైతే దిగుతున్నాము. చూసారా ఎన్ని మెట్లు ఉన్నాయో, అందరం దిగేస్తున్నాం అనమాట.
ఓయ్, రూట్ అటేగా. Okay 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 okay.
Hi guys, ఇప్పుడు మీ ఇప్పుడు ఈ కుండమల్లేశ్వర స్వామి టెంపుల్ చూసేసి ఇంకా ఇంటికైతే వెళ్తున్నాం. సాయంత్రం పౌర్ణ ఒత్తులైతే మార్నింగ్ వెలిగించుకున్నాం అనమాట. ఇక ఇప్పుడు స్వామివారి దర్శనం అయింది, అమ్మవారి దర్శనం అయింది, ఆంజనేయ స్వామి దర్శనం, అందరి దర్శనాలు అయిపోయినాయి. ఇంటికి వెళ్ళి ఫ్రూట్స్ తినేసి కాసేపు రెస్ట్ తీసుకొని సాయంత్రానికి మహానివేదనకి రెడీ చేసుకోవాలి. ఒకసారి చుట్టుపక్కల ప్రజలు ఎవరైనా ఉంటే ఈ గుడిని సందర్శించండి. ఐదు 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 దేవతామూర్తులు దర్శనం అవుతుంది మీకు. Okay, bye guys. కొలను అయితే ఏర్పాటు చేశారండి. మేము వచ్చినప్పుడైతే కొలను అయితే లేదనమాట. ఇది కొత్తగా కట్టినట్టున్నారు కొలను. పిల్లలు ఆడుకుంటూ చూడండి చుట్టూ
అక్కడి నుంచి తీసుకోవాలి తెలిసి.
కొలను చుట్టూ దీపాలు అయితే పెడతారంటండి. సాయంత్రం పూట చాలా బాగుంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. కొండల నడుమ కోనేటి మధ్యలో ఆ దీపాలంకరణ, దీపోత్సవం చేస్తారట పౌర్ణమి కదా. ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళు ఉంటే వచ్చి దీపాలు వెలిగించుకోండి. దమ్మపేట మండలం ముష్టిబండ గ్రామం.
అసలు ఇటు కానీ చూడు.
అక్కడి నుంచి తీసుకోవాలి తెలిసి.
కొలను చుట్టూ దీపాలు అయితే పెడతారంటండి. సాయంత్రం పూట చాలా బాగుంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. కొండల నడుమ కోనేటి మధ్యలో ఆ దీపాలంకరణ, దీపోత్సవం చేస్తారట పౌర్ణమి కదా. ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళు ఉంటే వచ్చి దీపాలు వెలిగించుకోండి. దమ్మపేట మండలం ముష్టిబండ గ్రామం.
అసలు ఇటు కానీ చూడు.